మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమాన్ని వింటున్న దేవుని బిడ్డలైన మీ అందరికీ శుభం కలుగునుగాక. పేరు పేరున వందనాలు తెలియచేస్తున్నాను. దేవుని మహాకనికరాన్ని బట్టి మనం ఆయన వాక్కు ద్వారా దీవించబడుతున్నాం, ఆశీర్వదించబడుతున్నాం, అందులోనే బలం పొందుతున్నాం. దేవునికి మహిమ కలుగునగాక. ఈ రోజున పరిశుద్ధ గ్రంథంలో వాక్యాన్ని జ్ఞాపకం చేయడానికి నేను ఇష్టపడుతున్నాను. మన జీవితంలో ఎన్నో కార్యాలు జరుగుతాయి. కొన్ని ఏం మర్చిపోతాం, కొన్ని ఏం గుర్తుపెట్టుకుంటాం. అయితే విచిత్రమైన అనుభవాలు ఏమిటంటే ప్రతి మనిషికి లెక్కలు ఉంటాయి. తన జీవితంలో సాధించింది ఏమిటో, ఓడిపోయింది ఏమిటో, తాను ఎలా ఖర్చు పెట్టాడో, ఎంత మిగులుతుందో, తన జీవితంలో ఏమేమి జరిగాయో అన్నీ మనసులో లెక్కలు ఉంటాయి, కొన్ని వ్రాతపూర్వకంగా ఉంటాయి. కానీ ఒక కీర్తనాకారుడు తన జీవితంలో లెక్కలను ఎలా రాశాడో ఈ కీర్తన మనకు నేర్పుతోంది. కీర్తనాకారుడు రాసిన నలభైవ కీర్తనలో ఐదో వాక్యంలో ఇలాగ చెబుతా ఉన్నాడు. ఏమంటున్నాడో తెలుసా? చాలా తేటగా, యెహోవా నా దేవ, నీవు మా ఎడల జరిగించిన ఆశ్చర్యక్రియలు, మా ఎడల నీ తలంపులు బహువిస్తారము. అంటే తన జీవితంలో తన పైన అంతా జ్ఞాపకం చేసుకుంటూ బాల్యదినం మొదలుకొని ముగించేంత వరకు కీర్తన రాసేటప్పటికి ఆయన లెక్కలన్నీ చూసుకుని అంటాడు కదా, దేవా మా ఎడల జరిగించిన ఆశ్చర్యక్రియలు. అంటే ఒక నరుని పట్ల దేవుడు జరిగించే కార్యాలు మన దృష్టిలో కార్యాలు, అనుభవించిన వాళ్ళకి మహా గొప్ప కార్యాలు. అక్కడ రాసిన మాట ఆశ్చర్యక్రియలు అంటాడు. మనం రోజు కార్యాలు జరుగుతున్నాయి కనుక మామూలుగానే జరుగుతాయి, క్రియలు మామూలుగానే ఉంటాయి అని అనుకుంటాం. కొన్ని కొన్ని జీవితాల్లో కొన్ని జరిగిన కార్యాలు తలపోసుకుంటే ఆశ్చర్యం అనిపిస్తుంది. ఉదాహరణకి మనం రోడ్డు మీద పోతూ పోతూ పుచ్చకాయ బద్ద మీద కాలు వేసి జారి పడితే మోకాలు పోతుంది, భయంకరమైన దెబ్బ. కానీ ఆ క్షణం కాపాడబడితే కాపాడబడిన వాడికి తెలుస్తుంది దాని విలువ. అంటే అర్థం ఏంటంటే అది మామూలేగా అరటి తొక్క మీద కాలు వేసాం, పుచ్చకాయ బద్ద మీద కాలు వేసామని. కానీ విచిత్రం ఏమిటో తెలుసా, జారి పడితే దానివల్ల వచ్చే నష్టం అనిపిస్తే ఎంత ఆశ్చర్యమైన కార్యం. అలాగే మన వ్యక్తిగత జీవితంలో ఒక్క క్షణంలో ఓడిపోతాం అని అనుకున్న క్షణాన్ని దేవుడు ఒక ఉన్నత స్థాయిలో నిలబెట్టాడు అనుకోండి, ఒక్క క్షణంలోనండి. ఇంకా చెప్పనా, త్రుటిలో తప్పిపోయిందండి అపాయం, లేకపోతే ఈ పాటికి నేను ఎక్కడుండేవాడిను అంటే అర్థం ఏమిటి? ఆయన ఆశ్చర్య కార్యాలు. చాలాసార్లు డబ్బు లెక్కలు చూసుకుంటున్నాం కానీ మన మంచి చెడులు సాధించిన పథకాలు వేలాడేసి లెక్కలు చూసుకుంటున్నాం కానీ ఆయన ఆశ్చర్యక్రియలు ఎప్పుడైనా గమనించావా? జీవితంలో చాలా అవసరం. ఇతగాడంటాడు కదా, దేవా నువ్వు మా ఎడల జరిగించిన ఆశ్చర్యక్రియలు, మా ఎడల నీకున్న తలంపులు. ప్రతి తండ్రికి పిల్లోడి గురించి తలంపులు ఉంటాయి.
అలాగే ఈ తండ్రి కష్టపడి ఆ పిల్లోడు అన్ని విషయాల్లో తండ్రి తలంపులు నెరవేర్చేట్టుగా ప్రయాసపడతాడు, ఖర్చు అవుతాడు, ఖర్చు పెడతాడు. దేవుడు కూడా మనల్ని పుట్టించిన తర్వాత మన స్థాయిని ఒక స్థాయిలో నిలబెట్టాలని ఉన్నతమైన తలంపులు కలిగిన వాడు. ఆయన ఉన్నతమైన తలంపులు కలిపినప్పుడు ఆయన తలంపు మన కొరకు అయిష్టంగా అనిపిస్తుంది, కొన్నిసార్లు ఇబ్బందిగా అనిపిస్తుంది. కానీ అది నెరవేరిన రోజు నుండి ఆనందం వేరు. మన జీవితంలో కూడా ఇది జ్ఞాపకం చేసుకున్నప్పుడల్లా నా పట్ల ఆయనకు అన్ని ఉన్నతమైన తలంపులు ఉన్నాయే. అందుకే చివరికి ఏమంటాడు జర, వాటిని వివరించి చెప్పేదని అనుకుంటున్నా అవి లెక్కకు మించినవి. ఇంకొక మాట చెబుతాను, నీకు సాటి అయిన వారు ఎవ్వరూ లేరయ్యా. చివరికి దేవునితో తనకున్న బంధాన్ని బట్టి మట్టి పురుగు సాగిపోయిన నీడ, డబ్బున్నా పని జరగదు, ఓపికన్నా కార్యం జరగదు. కానీ ఒక నరుడు పట్ల ఆయన ఎన్ని కార్యాలు చేస్తున్నాడని, దాటలేనివి దాటించాడా, మరణపంచులోంచి లేపాడా, గుప్పిని విప్పి కోరిక తీర్చాడు, ఎన్ని కార్యాలు. అందుకే అంటాడు కదా, నీకు మా పట్ల ఎన్ని గొప్ప తలంపులు ఉన్నాయి కనుక మన తండ్రి ఎవరో మనకు గుర్తుండాలి. మన పట్ల ఆయన ఏం చేశాడు, నా దేవుడు నన్ను మర్చిపోయాడు అంటూ వ్యంగ్యంగా మాట్లాడి కోపం రప్పించకూడదు. కృతజ్ఞత కలిగి ఆయన అడుగుల్లో నడిస్తే చివరికి అతను అంటాడు, ఈ రోజు నీ ఈ స్థాయిలో ఉన్నానంటే నీ ఆశ్చర్యక్రియలు అన్నిటికంటే మా కన్నవాళ్ళకంటే నీకున్న తలంపులు గొప్పవి గనక ఈ స్థాయికి నేను నిలవగలిగాను అంటూ కృతజ్ఞత ఉన్నాడుగా. అప్పుడు అంటాడు, నీకు సాటి అయిన వాడు ఎవడు. ఈరోజు నేను మీకు చెప్పాలనుకున్నది ఒకటే, మీ జీవితంలో ఎవ్వరి వలన జరిగిన కార్యాలు చేయగలిగిన సాటి లేని దేవుడున్నాడు. ఆయన పేరు నజరేయుడైన యేసు. ఆయన తలంచుకుంటూ ఆయన అడుగుల్లో ఆయన చిత్తాన్ని చేయి, భవిష్యత్తు దీవెనకరంగా ఉంటుంది. పరిశుద్ధుడును ప్రేమామయుడైన ప్రభు వందనాలయ. అపారమైన నీ ప్రేమ కొరకు ధన్యవాదాలు. బిడ్డలను దీవించండి, చేతినుడలో భద్రపరచండి, క్షేమాన్ని కలుగచేసి మీరు మహిమ పొందాలని పిల్లల్ని పెద్దలను ఆశీర్వదించండి, కష్టార్జితాన్ని దీవించండి, రక్షణ భాగ్యం కలుగ చేయండి, పిల్లల చదువు ఉద్యోగ వ్యాపారంలో కృప చూపండి. మరింత ప్రార్థనలో ఎదగడానికి నీ వలన అనేక గొప్ప కార్యాలు అనుభవిస్తూ నడిచే కార్యం యేసు పేరట వేడుచున్నాం తండ్రి, ఆమేన్.